ఆయనే గద్దర్ నర్సన్న. ఈ పేరు వింటే రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, సామాన్యులు గడప గడపకు చొచ్చుకపోయిన గంభీరమైన గొంతది. అన్న, మీ పాటతో మమ్మల్ని అలరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ముఖ్యంగా ముందుగా మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, భారతమ్మ గారికి హృదయపూర్వక కృతజ్ఞతపూర్వక అభినందనలు. తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాతో పాటు వచ్చినటువంటి కవులకు, గాయకులకు, కళాకారులకు, ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా శివరెడ్డి అన్న, మేము కావాలని పిలిచినందుకు మా కృష్ణవేణి చెల్లెకి నేను, ఎందుకంటే నేను అంటేనే ఒక పేదల నాయకులకు పాడేటువంటి గొంతుకగా నాకు గుర్తింపు. నా పేరు నర్సిరెడ్డి అయినా నాది నల్గొండ జిల్లా అయినందుకు నల్లగొండ గద్దరుగా నన్ను అందరూ పిలుస్తారు, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు. ఈరోజు ఇంత దూరం జగనన్నని దగ్గరగా చూసే అవకాశం, అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలో హైదరాబాద్లో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. నేను తమ్ముడు మానుకోట ప్రసాద్ రాసినటువంటి పాట అన్న గురించి. పేదల గడపల పొద్దు నువ్వై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకు నువ్వై ఆకలి పంచుతవో, పేదల గడపల పొద్దు నువ్వై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకు నువ్వై ఆకలి తీర్చినవో, వండేలేని గుండెలకు నీడై నిలుచుతవో, సాయం అంటే ఆ క్షణమే అన్నే కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, రాజన్న రాజ్యం స్థాపించా రణమై నిలిసినవు, జగనన్న నీ వెంట నిరుపేదల చేయూతో, జగనన్న మా వెంట నువ్వు ఉంటే కొండంత, జగనన్న నీ మాట జన హృదయం గెలుచంట, జగనన్న నీ మాట అభివృద్ధికి చేయూత. వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా, వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా, కన్నీరుందని కదిలొచ్చే ప్రజలను ప్రేమించా, ఉరుమే ఉరుమై నిలిసినవో ఓ జగనన్నో, ఉద్యమ కాగడవైనావో మా జగనన్నో, కుట్రలు పన్నిన ముందడుగే వేస్తేవి జగనన్నో, జనముతో నేను జనముల నేనని కదిలినవే అన్నో, జన హృదయం గెలిచే నేతవు నువ్వే మా జగనన్నో, జగనన్న నీ వెంట నిరుపేదల చేయూత, జగనన్న మా వెంట నువ్వు ఉంటే కొండంతో, జగనన్న నీ మాట జన హృదయం గెలిసంట, జగనన్న నీ బాట అభివృద్ధికి చేయూత.
బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపుల అమ్మతనం, బంధం కలిసి నువ్వు పిలిసే పిలుపుల అమ్మతనం, భారం మోస్తూ నువ్వు నడిసే నడకలు మా కోసం, తండ్రికి తగ్గ కొడుకువులే ఓహో జగనన్నో, పేదల గుండెకు చప్పుడువే మా జగనన్నో, వైఎస్ఆర్ జెండకు వలసట ఉండదే మా అన్నో, ప్రజలతో ప్రజల కష్టాన్ని తీర్చినవే అన్నో, నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం, నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం సాక్ష్యము నువ్వన్నో, జగనన్న నీ వెంట నిరుపేదల చేయూత, జగనన్న మా వెంట నువ్వు ఉంటే కొండంత, జగనన్న నీ మాట జన హృదయం గెలుసంట, జగనన్న నీ బాట అభివృద్ధికి చేయూత. అదరని బెదరని రక్తమది, అదరని బెదరని రక్తమది నడవదురాట. క్లాస్. ఓ అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట, నిప్పుకు చెదలే పట్టదురా, నిప్పుకు చెదలే పట్టదురా, నీతిని మరిసితిరా ఉప్పెన తీరుగా వస్తడురా కాసుకోండిగా, నిప్పుకు చెదలే పట్టదురా, నీతిని మరిసితిరా ఉప్పెన తీరుగా వస్తడురా కాసుకోండిగా. పిడికిలి ఎత్తిన నేలబడి కన్నది బిడ్డలరో, నీ అరుపులు బొబ్బల డబ్బాల మోగే రాలేరో, మళ్ళీ ఇక్కడ వైసీపీ విజయం పక్కాలే. ఓహో జగనన్న నీ వెంట నిరుపేదల చేయూత, జగనన్న నీ వెంట నువ్వుంటే కొండంతో, జగనన్న మా వెంట నువ్వు ఉండే కొండంతో, జగనన్న నీ మోట జన హృదయం గెలుసంట, జగనన్న నీ బాట అభివృద్ధికి చేయూత. ఈరోజు ఎన్నో పాటలు నేను పాడినప్పటికీ తెలుగు రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి దగ్గర కూడా పాడే అవకాశం మళ్ళీ రాలేదు. ఆ రోజు ఆనాడు పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముందల పక్కన కూర్చొని మాట్లాడేటువంటి అవకాశం, పాడే అవకాశం దొరికింది. గతంలో ముఖ్యమంత్రులు అక్కడ కూడా ఎక్కడ కూడా నాకు అవకాశం ఇవ్వలేదు. ఈరోజు నిండు మనసుతో, మంచి మనసుతోని కవులను, గాయకులను, కళాకారులను ప్రేమించాలన్నటువంటి ఒక ప్రయత్నం, ప్రేమ జగనన్న మీకు నిండుగా ఉన్నందుకు కూడా మా గాయకులందరి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానన్న.
Thank you అన్న, thank you so much. మీ కంచు కంఠం మరొక్కసారి జగనన్న పాటతో ఇక్కడ వినిపించినందుకు ధన్యవాదాలు సార్. ఎస్పెషల్లీ ఇందులో నాకైతే అదరని బెదరని రక్తమది నడవదురాట, ఆ అక్షరాలకి రూపం మీరే కనిపిస్తారు సార్. అవి జస్ట్ మీకోసం పుట్టాయి అంతే. అద్భుతమైన లైన్స్ రాసిన మానుకోట ప్రసాద్ అన్నకు కూడా ధన్యవాదాలు. ఇప్పుడు.